హలో మామ నమస్తే. మా వేట మొత్తం రెండు రోజులు కొనసాగింది. కానీ మధ్యలో వేటకు వెళ్ళి గొడవ పడతాం అనుకోలే బ్రో. ఇప్పుడు చెప్పబోయేది మా యొక్క మొదటి రోజు వేట. బావ వాళ్ళు వచ్చి వర్షం పడింది కదరా, ఇంట్లో ఏం కూర్చుంటావు, పదా బయటికి వెళ్దాం చేపల వేట కప్పని చెప్పి తీసుకొచ్చారు. ఇదేదో బా నీటితో వేట రెండు ఒకటే మామ. ఎందుకంటే రెండిట్లో ఏది మిస్టేక్ అయినా అంతే సంగతి. నిజానికి చెప్పాలంటే ఈరోజు వేట మొత్తం మాది లాస్ అయింది మామ. ఎందుకంటే మా వలలు నీళ్ళల్లో చిక్కుకుపోయాయి. ఆఖరికి తిరిగి చూస్తే అవి చాలా దూరం వెళ్ళిపోయాయి. గడిచిపోయిన సమయం, నీటిలో వెళ్ళిన వలలు ఎప్పుడు కూడా తిరిగి రావురా అని చెప్పి మా బావ చెప్పేసరికి నేను అలా ఆలోచిస్తుండిపోయాను.
ఊరిని సామి, చేపలు ఈ రోజు కాకపోతే రేపటికి వచ్చి నువ్వు రారా త్వరగా అని చెప్పి నన్ను పిలిచాడు. నేను గబా గబా అంటూ వెళ్ళి బైక్ ఎక్కాను. ఎందుకంటే వర్షం ఎక్కువ పడుతుంది కదా, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మళ్ళీ మాకు. మొదటి రోజు వేట అయిపోయాక రెండో రోజు మళ్ళీ వేటకు వచ్చాము. చూడండి మామ, ఒక్కసారి నిన్న వచ్చిన లొకేషన్కి ఈరోజు వచ్చిన లొకేషన్కి సేమ్ అదే ప్లేస్కి వచ్చాము మళ్ళీను. కానీ ఈరోజు వాటర్ తక్కువగా పోతుండడంతో వాగు అంతా చాలా ప్రశాంతంగా ఉన్నది. వీడేంట్రా పండ్లు ఇప్పుడు తోముతున్నాడు అనుకున్నారా? మేము వచ్చింది ఉదయం ఆరేటికి. ఇక అయితే మా యొక్క వేట కొనసాగించడానికి పొద్దు పొద్దుల వెళ్తున్నాము. మా బావ మొత్తానికైతే ఒక స్పాట్ చెప్పాడు. ఇక మా వేట అయితే కొనసాగిస్తాం.
మనకి ఇట్లా పడ్డాయి పడ్డాయి మూల
ఈ వేటలో వచ్చేసి మొత్తానికైతే పది జల్లపరకలు పడ్డాయి, మూడు బొచ్చలు పడ్డాయి. అవి ఒక్కొక్కటి అర్ధ కిలో ఉన్నాయి. అలాగే చూస్తూ చూస్తూ ఉండిపోయి మేము చేపలు పడవరా, ఇక్కడ ఎంతసేపు ఉన్నా వేస్ట్. మా బావ ఉండి ఇదంతా కాదు కానీ అరే పద డైరెక్ట్గా రిజర్వాయర్ డ్యాంలోకి వెళ్దామని చెప్పి అన్నాడు.
గడపడ కూడా నాకు తెలిసి రాకుంటుంటాయి.
మేము డ్యాంలోకి దిగుదామనేసరికి పెద్ద ఆయన వచ్చి మీరు కొంచెం కిందికి వెళ్తే చాలా చేపలు ఉన్నాయి వెళ్ళండి అని చెప్పి అన్నాడు. అలా వచ్చే చూసేసరికి వామ్మో, ఇక్కడ ఉన్న చేపలు మీరు ఇవే అనుకుంటున్నారా? ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే దాదాపు ఒక ట్రాక్టర్ చేపలు ఉండొచ్చు. చూడండి మీరు మొత్తం ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తే నిజమే కదా భయ్యా ఇన్ని చేపలు ఉన్నాయి అని తప్పకుండా అంటారు.
ఇక్కడ మొత్తం రా చెరువు మొత్తం ఉంది, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. అర్రర్రర్రర్ర. ఆ? ఎవరు? నేనే చేస్తున్నాను చేపలు చాలా ఉన్నా. ఆ? అర్రర్ర, మొత్తం మీద ఉండ జామ్ జామ్ అంట చేపలు.
మాకు కూరకు సరిపోయే చేపలు తీసుకొని తర్వాత వెంబటే ఇంటికి బయలుదేరాం. చెప్పిన తాతకు రెండు వందలు ఇచ్చాం మామ, ఎందుకంటే మనకు సహాయం చేస్తాడు కదా. Love you all. మీరు కనుక మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
కింద కనిపిస్తున్న ఎర్రబడి నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Bye bye.